హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ స్పెషల్ రెసిపీ ఏంటంటే పొడి కారం పొడి అండి. ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, కారం కారంగా ఏమైనా తినాలనిపించినప్పుడు వేడి వేడి అన్నంలో కొద్దిగా ఈ కారం పొడి వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే 2-3 నెలల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడన్నంలో వేసుకొని తినేయచ్చండి, చాలా బాగుంటుంది. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఈ పొడి కారం పొడి కోసం నేను 100 గ్రాముల ఎండుమిర్చిని తీసుకున్నానండి. ఎండుమిర్చిని సగాన్ని కట్ చేసుకొని తీసుకోండి. అప్పుడు దాంట్లో ఉండే గింజలతో సహా మంచిగా ఫ్రై అవుతాయి. చూడండి, ఇక్కడ నేను ఎండుమిర్చిని ఇలా సగాన్ని కట్ చేసుకొని తీసుకున్నాను. గింజలు కూడా ఈ విధంగా సపరేట్ అయ్యాయి కదా. ఇప్పుడు ఈ ఎండుమిర్చిని పక్కకు పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లోకి మన ఎండుమిర్చిని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో కొద్దిగా కలర్ మారేంత వరకు వీటిని ఫ్రై చేసుకోండి. ఈ కారం పొడి చేయడానికి ఓన్లీ 1 టేబుల్ స్పూన్ ఆయిలే సరిపోతుందండి. మనకు ఆయిల్ కూడా పెద్దగా పట్టదు. చూడండి, ఇలా లైట్గా కలర్ మారాయి కదా ఎండుమిర్చి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి పావు కప్పు ఎండు కొబ్బరిని తీసుకోండి. అలాగే పావు కప్పు పుట్నాల పప్పు ఉంటుంది కదా, దాన్ని పావు కప్పు వేసుకొని దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకోండి. వేసుకొని మూత పెట్టుకొని మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోండి వీటిని. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి పొట్టు తీసిన ఒక 7-8 వెల్లుల్లిని వేసుకోండి. అలాగే ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి ఉంది కదా, దాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకోండి. వేసుకొని దీంట్లోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు మిక్సీని ఆపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మిక్సీ పట్టుకోండి. అప్పుడు మీకు కారం పొడి ఈ విధంగా పొడి పొడిగా వస్తుందండి. లేదా అలాగే మీరు డైరెక్ట్గా ఒకేసారి పట్టారంటే మీకు కారం పొడి ముద్దలాగా వస్తుంది. అప్పుడప్పుడు ఇలా మిక్సీని ఆపుకుంటూ కలుపుకుంటూ మిక్సీ పట్టుకున్నారంటే ఈ విధంగా పొడి పొడిగా మనకు కారం పొడి రెడీ అయిపోతుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.